కాకినాడ ప్రభుత్వ సామాన్య ఆసుపత్రిలో నాలుగు రోజుల పాటు గర్భాశయ క్యాన్సర్ కు నిర్వహించనున్న స్క్రీనింగ్ క్యాంప్ జిల్లా కలెక్టర్ షణ్మోహన్ సగిలి సోమవారం ప్రారంభించారు. సోమవారం కాకినాడ ప్రభుత్వ సామాన్య ఆసుపత్రిలో ఎస్ఆర్ఎంటీ బ్లాక్లో ప్రసూతి, gynaecology, radiation oncology, global I P N C విభాగం సంయుక్త గర్భాశయ క్యాన్సర్ను నిరోధించేందుకు గర్భాశయ క్యాన్సర్ స్క్రీనింగ్ పరీక్షలను జిల్లా కలెక్టర్ ప్రారంభించారు. అనంతరం ఎస్ఆర్ఎంటీ బ్లాక్ వద్ద పరీక్షలు చేయించుకోవచ్చునని తెలిపారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఇరవై మూడు నుంచి ఇరవై ఆరవ తేదీ వరకు నాలుగు రోజుల పాటు కాకినాడ ప్రభుత్వ సామాన్య ఆసుపత్రిలో గర్భాశయ క్యాన్సర్ స్క్రీనింగ్ క్యాంపు నిర్వహించడం జరుగుతుందని తెలిపారు. ఈ నాలుగు రోజులలో సుమారు ఐదు వందల మంది మహిళలకు స్క్రీనింగ్ పరీక్షలు నిర్వహించాలనే లక్ష్యంతో ఈ శిబిరాన్ని నిర్వహిస్తున్నట్లు వారు తెలిపారు. వివిధ శాఖల్లో పనిచేస్తున్న మహిళా సిబ్బంది ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని వారు తెలిపారు. ఈ కార్యక్రమంలో cancer H O D doctor Srinivas Padmanabhan, doctor Anuragamayi, doctor K Pradeep తదితరులు పాల్గొన్నారు.
వాళ్ళని ఫ్రంట్ పెట్టండి, వాళ్ళని ఫ్రంట్ పెట్టి మీరు
అందరికీ నమస్కారం. ఈవేళ గవర్నమెంట్ జనరల్ హాస్పిటల్లో గవర్నమెంట్ జనరల్ హాస్పిటల్ గైనకాలజీ విభాగంలో రేడియేషన్ ఆంకాలజీ విభాగము, గైనకాలజీ విభాగము సంయుక్తంగా పింక్ ఆర్గనైజేషన్ పింక్ అన్న ఆర్గనైజేషన్తో సంయుక్తంగా కలిసి మనము సర్వైకల్ క్యాన్సర్ ప్రివెన్షన్ కోసం ప్రోగ్రామ్ ఏర్పాటు చేయడం జరిగింది. సో ఈ పింక్ అంటే ఏంటంటే prevention of cervical cancer globally, that is our motto. So మన గవర్నమెంట్ కూడా ప్రివెంటివ్ ఆంకాలజీకి చాలా ఇంపార్టెన్స్ ఇస్తుంది. సో ప్రివెంటివ్ ఆంకాలజీ సర్వైకల్ క్యాన్సర్లోనే ఎందుకు ఇంపార్టెంట్ అంటే, మన ఆడవారు సాధారణంగా బహిష్లో అటు ఇటు కొంచెం తేడాలు వచ్చినా కూడా ఇది వయసుతో వచ్చింది అని చెప్పి సరిపెట్టుకొని ఉండిపోతారు. దీనివలన ఏమవుతుంది అంటే సర్వైకల్ క్యాన్సర్ బాగా ప్రోగ్రెస్ అయిన తర్వాత కానీ మనం గుర్తించలేకపోవడం వలన చాలామంది స్త్రీలు ప్రాణాలు కోల్పోవడం కానీ చివరి దశల్లో గుర్తించడం కానీ జరుగుతుంది. సో ఈ ప్రివెన్షన్ ప్రివెంటివ్ ఆంకాలజీ యొక్క మెయిన్ ఉద్దేశం ఏంటి అంటే, మనం ప్రతి రెండు సంవత్సరాలకి ప్రతి స్త్రీ కూడా ఇరవై ఒకటి సంవత్సరాల తర్వాత కానీ, పెళ్ళైన మూడు సంవత్సరాల తర్వాత కానీ మనము స్క్రీనింగ్కి చేయించుకుంటే మనకి ముందు దశలో ఉన్న ప్రీ క్యాన్సరస్ లీజన్స్ అంటాం, అట్లాంటివి ఏమైనా ఉన్నా కూడా ఒక ఐదు నుంచి పది నిమిషాల్లో దాన్ని డయాగ్నోస్ చేసి అక్కడే ఆన్ the spot treat చేయడం జరుగుతుంది. దీనివలన సర్వైకల్ క్యాన్సర్ని మనం ప్రివెంట్ చేయొచ్చు. సో దీనికి కోసం అని చెప్పేసి పింక్ ఆర్గనైజేషన్ కోఆర్డినేటర్ గారు డాక్టర్ సమంత కడియాల టెక్సస్ నుంచి వచ్చున్నారు. సో వారి టీం అంతా కూడా అమెరికా నుంచి వచ్చి మనకి ఇక్కడ ట్రైనింగ్ ఇచ్చి, తర్వాత నా training only not for the tertiary hospital employees or tertiary hospital డాక్టర్స్కే కాదు, మనం పిహెచ్సి డాక్టర్స్కి, నర్సెస్కి అందరికీ కూడా ట్రైనింగ్ ఇచ్చి వాళ్ళని పేషెంట్స్ అంతా కూడా పరీక్షించి at the same time treat చేసి ఆ తర్వాత మనకి వాళ్ళ ఇన్స్ట్రుమెంట్ కూడా డొనేట్ చేస్తామని చెప్తున్నారు. సో దానికి నేను వారికి కృతజ్ఞతలు చెప్తున్నాను. అండ్ మనము ప్రజలు అందరూ కూడా చేయాల్సింది ఏంటి అంటే, రకరకాల మహిళా సంఘాలు కానీ మహిళా ఎంప్లాయీస్ అందరూ కూడా ప్రజలను మోటివేట్ చేసి ఈ నాలుగు రోజులు ప్రజలను అందరినీ కూడా గైనిక్ ఓపీడీకి తీసుకొని వచ్చి ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని, తద్వారా వారి ఆరోగ్యాన్ని బాగుపరచుకోవాలని చెప్పేసి నేను కోరుతున్నాను. నమస్తే.
Okay madam.
ఈరోజు కాకినాడ GGH లో మహిళలకి సంబంధించి గర్భసంచికి సంబంధించిన సర్వైకల్ క్యాన్సర్ ఎలా నిర్మూలించాలి లేదా రాబోయే ఇబ్బందిని ఎలా తెలుసుకోవాలనే దాని మీద పింక్ అనే ఆర్గనైజేషన్ ద్వారా చేపట్టడం జరిగింది. దీనికి ఐద్వాకి ఇన్ఫర్మేషన్ ఇచ్చారు. ఐద్వా ద్వారా ఐద్వాలో ఎక్కువ మంది మహిళలు ఉంటారు కాబట్టి మోటివేషన్ చేయడానికి కోరడం జరిగింది. తప్పనిసరిగా మేము ఈ రకమైన చేస్తాం. ఎందుకంటే మేము ఉండేదే మహిళల్లో. మహిళలకి ప్రధానమైన ఇబ్బంది గర్భసంచి సంబంధించి. ఇది క్యాన్సర్ చాలా స్టేజ్లు దాటిన తర్వాత తప్ప ఎవరికి కూడా తెలియడం లేదు. దీనికి అడ్వాన్స్గా రాబోయే రెండు సంవత్సరాలు మూడు సంవత్సరాల్లో కూడా రాబోయే దాన్ని కూడా తెలుసు చెప్పడానికి అవకాశం ఉంటుంది. దీని ద్వారా ట్రీట్మెంట్ తీసుకుంటే ప్రమాదం నుంచి బయటపడడానికి అవకాశం ఉంటుంది.
మేమందరం ఇక్కడ రంగరాయ మెడికల్ కాలేజ్లో cervical cancer prevention and awareness కోసం క్యాంప్ చేస్తున్నాం. So Rangaraya Medical College radiation oncology department, government hospital and gynaecology department అందరినీ కలిపి ఒక స్క్రీనింగ్ ప్రోగ్రామ్, అంటే సర్వైకల్ క్యాన్సర్తో మన దేశంలో ఆడవాళ్ళు second leading cause of cancer మనకి క్యాన్సర్ డెత్స్కి. సో దీన్ని ప్రివె కంప్లీట్లీ ప్రివెంటబుల్ క్యాన్సర్ కాబట్టి దీన్ని ఎలా స్క్రీన్ చేయాలి, దీన్ని ఆ టెక్నిక్లో ఇక్కడ మనకి ఆల్రెడీ ప్రవేశం ఉన్న దానిలో ప్రొఫెషనల్గా ట్రైన్ చేయడానికి పింక్ అనే ఆర్గనైజేషన్ ద్వారా మేము అమెరికా నుంచి ఒక group of four to six doctors వచ్చి ఒక క్యాంప్ లాగా నాలుగు రోజులు పెట్టి ఇక్కడ మన already very well trained oncologist, గైనకాలజిస్ట్ని పేషెంట్స్ని చూస్తూ రోజుకు ఒక హండ్రెడ్ టు హండ్రెడ్ ట్వంటీ పేషెంట్స్ని చూస్తూ మేము వాళ్ళని ట్రైన్ చేస్తే హ్యాండ్స్ ఆన్ ట్రైనింగ్ కల్పించి దాని ద్వారా మన పిహెచ్సిస్కి, రూరల్ ఏరియాస్కి కూడా ఈ క్యాంప్ని మనం ప్రోగ్రెస్ చేస్తే మన కంట్రీలో క్యాన్సర్ రేట్ని డిక్రీజ్ చేయొచ్చు. సో ఆ మోటివేషన్తో ఈ క్యాంప్ నడుపుతున్నాము. Thank you for government hospital superintendent Doctor Lavanya and head of the department Doctor Srinivasan Padmanabhan, నా మంచి స్నేహితులు. ఫోర్ డేస్ క్యాంప్ అండి. అందరూ లేడీస్ బిట్వీన్ ఇరవై ఒకటి నుంచి అరవై సంవత్సరాల మధ్యన అందరు లేడీస్ ఏ ప్రాబ్లం లేకపోయినా ఒక్కసారి వచ్చి చూపించుకుని ఆ లోపల ఏముందో మనం ఒక నిమిషం రెండు నిమిషాల్లో కనిపెట్టచ్చు, ఏం జరుగుతుంది, ఏదన్నా ప్రీ క్యాన్సర్ లక్షణాలు ఉన్నాయేమో. ఒకవేళ ఉంటే కనుక దాన్ని అప్పటికప్పుడే ట్రీట్ చేసి క్యాన్సర్ రాకుండా ప్రివెంట్ చేయాలి. జస్ట్ ఎడ్యుకేషన్ అండ్ ట్రైనింగ్ అండి మా క్యాంపెయిన్. సో పింక్ అనే ఆర్గనైజేషన్ అమెరికా నుంచి మా ఎన్జిఓ. దానిలో మా మా ఐడియా ఏంటంటే ఇక్కడ రిమోట్ కంట్రీస్లో, మిడిల్ ఇన్కమ్ కంట్రీస్లో awareness, training for nurses and doctors that do this program, అది చేయటం కోసం ఇక్కడ దాకా వచ్చాం.
వార్తలను ముఖ్యాంశాలు మరోసారి. కాకినాడ రంగరాయ మెడికల్ కాలేజ్ గ్రౌండ్లో ప్రొఫెసర్తో జరిగిన వివాదంలో మెట్టు దిగిన రూరల్ ఎమ్మెల్యే పంతం నానాజీ. బహిరంగ క్షమాపణతో పాటు కూటమి నాయకుల మద్దతుతో తన నివాసంలో ఒక్కరోజు ప్రాయశ్చిత్త దీక్ష. కాకినాడ GGH లో సోమవారం నుండి నాలుగు రోజుల పాటు గర్భాశయ క్యాన్సర్కు స్క్రీనింగ్ క్యాంప్. మహిళలు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలన్న జిల్లా కలెక్టర్ షాన్ మోహన్ సగిలి. పెరుగుతున్న నిత్యావసర సరుకులు, కాయగూరల ధరలను అదుపులో ఉండేలా ప్రభుత్వం చర్యలు చేపట్టాలి. జిల్లా కలెక్టరేట్ వద్ద సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో ధర్నా. ఈనాటి వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి వచ్చే బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.